Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న అంటే పన్ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టులో ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఆర్థిక బిల్లులో భాగంగా పెన్షన్ చట్ట సవరణని వాలిడేషన్ యాక్ట్ పేరుతో చేసిన బిల్లుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన కేసు జనవరి తొమ్మిదో తారీఖు వాయిదా పడింది. యాక్చువల్గా ఈ case National Coordination Committee of Pension Associations దాఖలు చేసిన పిటిషను పదిహేడో తారీఖు సుప్రీంకోర్టులో హీరింగ్కి వచ్చింది. ఆ సందర్భంగా పిటిషన్ ఎన్సిసిపిఏ వేసిన పిటిషన్ని యాక్సెప్ట్ చేస్తూ, అడ్మిట్ చేస్తూ సుప్రీంకోర్టు ప్రతివాదులకి నోటీసులు ఇవ్వండి అని చెప్పి చెప్పింది. ప్రతివాదులు అని అంటే భారత కే కేంద్ర ప్రభుత్వము, అందులో Department of Pension and Pension Welfare, Department of Personnel and Training, Department of Expenditure, ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించిన క్యాబినెట్ సెక్రటరీలకు నోటీసులు ఇస్తూ ఈ కేసుని ఎస్ థర్టీ వాళ్ళు కూడా వ్యాలిడేషన్ యాక్ట్ని సవాలు చేస్తూ పిటిషన్ వేశారు కాబట్టి రెండు పిటిషన్లని కలిపి విచారిస్తాము అని చెప్పి ఎన్సిసిపిఏ వేసిన కేసుని ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి టెంటేటివ్గా తాత్కాలికంగా ఆ డేటు అని చెప్పింది. నిన్న ఎస్ థర్టీ కేసులో అసలు ఎటువంటి విచారణ జరపకుండానే జనవరి తొమ్మిదో తారీఖు వాయిదా వేసింది. మేబీ ఇవన్నీ టెంటేటివ్ డేట్లే కాబట్టి సుప్రీంకోర్టులో ఈ రెండింటిని కలిపి విచారించే క్రమంలో ఐదో తారీఖు ఒకటి, తొమ్మిదో తారీఖు ఒకటి కాకుండా కలిపి విచారించి వేరే డేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే కొంతమందికి సమాచారం తెలియక, అంటే దీంట్లో వాదనలు జరుగుతాయా, ఆ ఎన్సిసిపిఏ ఈరోజు కేసు ఉంది కదా మనకు వాదనలు జరుగుతాయా సార్ అనుకుంటున్నారు. ఇందులో ప్రాసెస్ మనకు అర్థం కావాల్సి ఉంది. S thirty case S thirty case అంటే నేను ఆల్రెడీ చిన్న మూడు నాలుగు వీడియోలు ఈ ఎస్ థర్టీ కేసు గురించి పెట్టాను. టూకీగా ఒక్క నిమిషంలో చెప్పుకోవాలి అని అంటే ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఈ స్కేల్ థర్టీలో ఉన్న senior I A S, I P S, I F S, foreign foreign service అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కేల్ ట్వంటీ ఫోర్ వాళ్ళకంటే తక్కువ పెన్షన్ వస్తుంది, ఇది సరిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి కోర్టులో కేసు వేశారు. ఆ కేసుని క్యాట్ వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పింది. అయితే క్యాట్ చెప్పిన తీర్పులో Date of petition filed in the C A T క్రైటీరియాగా తీసుకోమని తీర్పిచ్చింది. అది కరెక్ట్ కాదు, మాకు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఇవ్వాలి అని చెప్పి ఆ తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలు చేశారు. హైకోర్టు కూడా వాళ్ళకు అనుకూలంగా చెప్పింది. ఈ దశలో కోర్టు ధిక్కార కేసు కూడా ఉంది. ఈ దశలో వాళ్ళ ఎస్ థర్టీ వాళ్ళ కోసమే మేము ఈ మేము ఈ చట్ట సవరణ చేస్తున్నాము అనే పద్ధతిలో వాలిడేషన్ యాక్ట్ వచ్చింది. అందుకని వాళ్ళు సుప్రీంకోర్టులో ఈ వ్యాలిడేషన్ యాక్ట్ని సవాల్ చేశారు. వాళ్లతో కాకుండా సపరేట్గా పంతొమ్మిది పెన్షన్ అసోసియేషన్లు, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లు, సెంట్రల్ గవర్నమెంట్లో సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లు ఒక ఫోరంగా ఉన్న ఎన్సిసిపిఏలో వీళ్ళందరూ కలిసి ఈ పిటిషన్ని వేశారు. రెండు కలిపి విచారించే అవకాశం ఉంటుంది. విచారణ దశ ఎలా ఉంటుంది అని అంటే, ఎస్ థర్టీ వాళ్ళు ఆల్రెడీ పిటిషన్ వేశారు. పిటిషన్లో కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు సర్వ్ చేయటం జరిగింది. నోటీసులకి కౌంటర్ కూడా కేంద్ర ప్రభుత్వం వేసింది. ఈ కౌంటర్కి మళ్ళీ rejoinder pension S thirty pension association ఇవ్వాలి. అంటే ఎస్ థర్టీ వాళ్ళు వ్యాలిడేషన్ పెన్షన్ చట్ట సవరణ చెల్లదు, ఎందుకంటే పలానా రీజన్స్ అని వీళ్ళు ఒక పిటిషన్ వేస్తారు. ఆ పిటిషన్ని కేంద్ర ప్రభుత్వ లాయర్కి అందజేస్తారు. సొలిసిటర్ జనరల్ అనాలి, జనాలకి అర్థం కావటం కోసం చెప్తున్నాను. వాళ్ళు ఈ పెన్షన్ అసోసియేషన్ వేసిన అప్లికేషన్కి, పిటిషన్కి వాళ్ళు రిప్లై ఇస్తారు, పారావైజ్ కామెంట్స్ లాగా. అయ్యే మేము కొట్టేయమన్నారు, కొట్టేయాల్సింది, మాకు హక్కులు ఉన్నాయి, మాకు ఫలానా చట్టం ప్రకారం కుదురుతుంది, ఇట్లా వాళ్ళ రిప్లై వాళ్ళు ఇస్తారు. ఆ ఇచ్చిన రిప్లై కాపీ ఈ పిటిషన్ వేసిన పెన్షన్ అసోసియేషన్ కూడా ఇస్తారు. వాళ్ళు వీళ్ళు వేసిన పిటిషను, వాళ్ళు వేసిన కౌంటరు, అంటే వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఈ రిప్లై కాదు కాదు నువ్వు చెప్పింది తప్పు, ఈ చట్టం నీకు వర్తించదు, ఈ రూల్ మాకు వర్తించదు, పలానా అప్పుడు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనమే ఇది చెప్పిందని వీళ్ళు మళ్ళీ రిజైండర్ ఇస్తారు. ఆ రిజైండర్ కాపీ కూడా గవర్నమెంట్ తరఫున ఉన్న సొలిసిటర్ జనరల్ లాయర్కి అందజేస్తారు. ఆ దశ తరువాత వాదనలు బిగిన్ అవుతాయి. ఇవి ఈ క్ర ఇదొక క్రమం. ఇప్పుడు ఎస్ థర్టీ కేసులో పిటిషన్ వేశారు. పిటిషన్కి కేంద్ర ప్రభుత్వం రిప్లై కూడా ఇచ్చింది. రిప్లై ఎస్ థర్టీ వాళ్ళకి సర్వ్ చేశారు. సర్వ్ చేసిన దాని మీద వీళ్ళు రిజైండర్ వేయాలి. ఈ దశలో ఎస్ థర్టీ కేసు ఉంది. ఇప్పుడు ఎన్సిసిపిఏ వాళ్ళు ఫైల్ చేసిన కేసులో ఎన్సిసిపిఏ పిటిషన్ వేసింది.
పిటిషను అడ్మిట్ చేసింది కోర్టు. ఎస్, ఇది విచారణ అర్హత ఉంది ఈ పిటిషన్కి, మీరు దీనికి జవాబు చెప్పండి అని చెప్తూ కేంద్ర ప్రభుత్వానికి ఎన్సిసిపిఏ కేసుల్లో నోటీసులు సర్వ్ చేసింది. ఎన్సిసిపిఏ కేసుల్లో గవర్నమెంట్ మొన్ననే పదిహేడో తారీఖే ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఇంకా రిప్లై ఫైల్ చేయలే. రిప్లై ఫైల్ చేసిన తర్వాత ఆ రిప్లైని మళ్ళీ పెన్షన్ అసోసియేషన్లకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు రిజైండర్ అయ్యాలి, అప్పుడు వాదనలు బిగినవుతాయి. సో ఈ రెండు కేసులు, ఒకటేమో అసలు నోటీసులు సర్వ్ చేసే స్టేజ్లో ఉంది, ఒకటేమో ఎస్ థర్టీ వాళ్ళు రిజైండర్ వేసే స్టేజ్లో ఉంది. రెండింటిని కలుపుతారు కాబట్టి కలిపే క్రమంలో వీళ్ళు నోటీస్ ఇవ్వటం, వాళ్ళు రిప్లై ఇవ్వటం, రిప్లైకి మళ్ళీ రిజైండర్ ఇవ్వటం, తర్వాత వాదనలు జరిగే క్రమం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ నేను ఇదివరకే చెప్పినట్లుగా లెంగ్తీ ప్రాసెస్ అయ్యే అవకాశం ఉంటుంది, రాజ్యాంగ ధర్మాసనాలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఆర్థిక బిల్లుని సవాల్ చేస్తూ చేసిన పిటిషను, ఆర్థిక బిల్లులు జనరల్గా ఆర్థిక బిల్లులో చేసిన సవరణలు కొన్ని జరగవని ఇచ్చిన తీర్పులు ఉటంకించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆర్థిక బిల్లులో ఛాలెంజ్ చేసి నిలబడటం కష్టం. అయితే ఇది పెన్షన్కు సంబంధించిన అంశం కాబట్టి ఇందులో కూడా ఈ రెండు జరిగేటప్పటికి ఆలస్యం అవ్వచ్చు. రాజ్యాంగంలో పేర్కొన్న నకారా కేసుని కూడా కాదని, ఎందుకనంటే నకారా కేసు పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. కానీ ఈ వ్యాలిడేషన్ యాక్ట్ చట్ట సవరణని ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం బిల్లులో పేర్కొంది. యాంటీ డేటింగ్, ప్రీవియస్ డేట్ నుంచి ఎప్పుడో యాభై ఏళ్ల పైన డేట్ల నుంచి వాళ్ళు అమలు చేసే ఉంది. అది కూడా చెల్లుతా లేదా అన్న అంశాలు చర్చకు వస్తాయి. కాబట్టి ఇది ఒక రాజ్యాంగ ధర్మాసనానికి రెఫర్ చేసే కేసు అవుద్దేమో చూడాలి. కాబట్టి ఇది ఈ దశలో ఈ రెండింటినీ కలిసినప్పుడు ఎన్సిసిపిఏ కేసు ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరులో వేశారు. ఇప్పుడు S thirty case nine one two thousand twenty సిక్స్లో వేశారు. వాళ్ళు రిజైండర్ వేయాలి, వీళ్ళకి ఇంకా రిప్లై రావాలి. కాబట్టి ఈ రెండు కలిపేటప్పటికీ కొంత ఆలస్యం జరిగే అవకాశం కూడా ఉంది. ధన్యవాదాలు.